పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రచారం జోరందుకుంది. శుక్రవారం బేల మండలంలోని చాప్రాల గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి ఆత్రం సక్కు తరపున ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కేసీఆర్ పాలనలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు యాసం సతీష్ మాట్లాడుతూ గ్రామంలో కోట్లాది రూపాయల అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. కొందరు గుంటనక్కలు సొంత లాభం కోసం పార్టీని మార్చిన వారితో ఒరిగేదేమీ లేదని ఎద్దేవా చేశారు. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని కోరారు. ఈ ప్రచారంలో దేవన్న, గంభీర్, సతీష్, ప్రమోద్, మంగేష్, మనోజ్, లక్ష్మణ్, విపిన్, ప్రమోద్, జితేందర్, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా ప్రచారంలో భాగంగా చప్రాల మరియు బాలుగూడ, పిడిగాం ఈ గ్రామాలలో ప్రచారం నిర్వహించడం జరిగింది. మరి అందరూ ఈసారి కారుకే ఓటు వేసి మరి ఆత్రాం సక్కు గారిని గెలిపిస్తామని వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇదే విధంగా అన్ని గ్రామాలలో కూడా కారు హవా జరు నడుస్తూ ఉంది కాబట్టి అందరూ ఓటర్ మహాశయులు కూడా ఈసారి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని మనవి చేస్తాము.